Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి వెన్స్డే వీడియో అనమాట. వెన్స్డే ఏంటంటే మా అమ్మగారు ఈవేళ వర్ణొకతో ఉప్మా చేస్తున్నారు పిల్లలకి. కొంచెము చలవ కదా వర్ణొక కూడాను, అందుకని డైలీ ఇడ్లీలు ఇవన్నీ కూడా కామన్ అయిపోతున్నాయని దోశ లేదా బజ్జీ బయట నుంచి తెప్పించమని కామన్ అయిపోతున్నాయి కదా. అదే వర్ణొక ఉప్మా చేసేసామనుకోండి పిల్లలకి కొంచెం తింటారు కదా, అన్నం లాగా కొంచెం ఆకలి ఎక్కువ, ఆకలి కూడా ఎక్కువ వేయదు, అందుకని ఇలా చేస్తారనమాట. ఇందులోకి ఏదైనా పచ్చడి నంచుకొని తినేయచ్చు అనమాట, బాగుంటుంది. మేమైతే నూనె వేసుకుని పచ్చడి వేసుకుని తొక్కురు పచ్చడి వేసుకుని కొంచెం తినేసిన తర్వాత మజ్జిగ పోసుకుంటాం అనమాట. నెక్స్ట్ అయితే ఇదిగోండి ద్రాక్ష పళ్ళు తీసుకున్నారు మా అమ్మగారు. నల్ల ద్రాక్ష ఉంటాయి కదా, అవి తీసుకున్నారనమాట జ్యూస్కి చేయడానికి. ఇవైతే తీసుకుని ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది, నేనైతే మర్చిపోయాను ఫ్రిడ్జ్లో పెట్టేసి. వాళ్ళు మూలకి వెళ్ళిపోయాయి అనమాట, ఫ్రిడ్జ్ లోపలికి వెళ్ళిపోయి నేను కూడా గమనించుకోలేకపోయాను. నెక్స్ట్ ఇంకోండి పిల్ల రబ్బర్లు ఇవన్నీ కూడా ఇందులోనే పడేసింది, అంటే ద్రాక్ష పళ్ళు వేసింది అనమాట అది. ఇవన్నీ కూడా గుర్తొచ్చాక ఇంకా క్లీన్ చేసి నీట్గా వాష్ చేస్తాను అనమాట. ఇలాగా పైన అలా నీళ్ళలో వేసామనుకోండి తుక్కు అంతా వచ్చేస్తుంది పైకి, ఇంకా అలా వేస్తాను. ఇది కూడా మా అమ్మగారు చెప్పారు, నాకు తెలీదు. ఇంకా అంతా అయిపోయాక జూ నిమ్మరసం అయితే కలుపుతున్నారనమాట. విపరీతమైన దాహం వేసేస్తుంది, ఎంత మంచినీళ్ళు తాగినా అవ్వట్లేదు. ఇంకందుకని పిల్ల ఏదైనా జ్యూస్ జ్యూస్ అంటుంది కదా, ఇప్పుడు జ్యూస్ అంటే అవ్వదు, పాలు లేవన్నీ పాల ప్యాకెట్ తెప్పించాలని ఇంకా ద్రాక్ష జ్యూస్ అయితే పక్కన పెట్టాము. నెక్స్ట్ అయితే ఇంకో నిమ్మరసం కలిపారు. ఇది స్నానం చేసి వస్తే కానీ ఏమనంటే అప్పుడు స్నానం చేసి నీట్గా ఫ్రెష్ అయ్యి వచ్చింది అనమాట. దీనికి ఫస్ట్ నిమ్మరసం ఇచ్చారు, కానీ ఫస్ట్ పేచీ పెట్టిందండి, అందులో ఐస్ క్యూబ్స్ వేయమని. మామూలు పేచీ కాదు, ఆల్రెడీ వేశారు కానీ అందులో కరిగిపోయాయి అనమాట ఐస్ ముక్కలు. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ వేయి, నాకు ఐస్ వేయి ఐస్ వేయి అని చెప్పింది. ఇవేమో క్యూబ్స్ ఏమో కొంచెం పెద్దవి, అవి పిల్లకి ఏమైనా గొంతుకు అడ్డుపడిపోయిన నోట్లోకి అట్లా వెళ్తాయో వెళ్ళవో అని డౌట్ అనమాట. ఇది చెప్తే మాట వింది కదా, చాలా పొట్టి చాలా ఏడిచేస్తూ ఏడిపించేస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొన్ని ఇలా తిరుగుతుంది బయట, గాలి వేస్తుంది అనమాట. అంటే ఎండ ఉంది కానీ గాలి వేస్తుంది. నెక్స్ట్ ఇంక లోపలికి వచ్చేసాము, కొంచెం ఎండ తగులుతుందని. ఇంక లోపలికి వచ్చాక ఫ్యాషన్ షో అనమాట ఇది. ఫ్యాషన్ షో చేస్తుంది ఇలా పెట్టుకుని కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంది అనమాట. అందులో వాళ్ళు ఏం చేస్తా వెంటనే చేసేస్తుంది. ఇలా చున్నీ వేసుకుని ఇలా మెడలో దుప్పటాలో వేసుకుంటున్నారనమాట. ఇంకా అంతే, అప్పటి నుంచి పట్టింది ఇలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలని. అది ఫ్యాషన్ షో నడిచినట్టు కూడా నడుస్తుంది అనమాట. చూడండి క్యాట్ వాక్ కూడా చేస్తుంది, చూడండి ఎలా చేస్తుందో. కొన్ని కొన్నిసార్లు చేసే పనులన్నీ వీడియో తీద్దాం అనుకున్నా సరే ఫోన్ ఛార్జింగ్ అయిపోవడము, లేదంటే ఫోన్ ఛార్జింగ్లో ఉండడము, లేదంటే పిల్లలు ఆడడము పిల్లాడు ఆడడము ఫోన్ సరిపోతుంది. లేకపోతే ఇంకా చాలా చాలా పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుంది, చాలా కామెడీగా చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో అసలు, ఎంత బాగా చేస్తుందో చూడండి. నడుము చేతులు వేసుకోవడం చూడండి. పక్క నుంచి మా అమ్మగారు ఇలా చేయాలంటే కాదు ఇలాగే వేసుకోవాలని చెప్తుంది అనమాట. ఇంకా ఇది ఇలా చేస్తూ ఉంటే మా పిల్లడైతే ఏడిపిస్తూ ఉంటాడు, దీన్ని ఏదో రకంగా ఏడిపిస్తూ ఉంటాడనమాట. ఇంకా అలాగా కూర్చుని ముగ్గురం ఆడుతున్నాం అనమాట. ఇంకా చూడండి అలా ఆడేసుకుంటున్నారు ఇద్దరును. మా పిల్లడికైతే అసలు గాలేయట్లేదు, షర్ట్ ఉంచుకోవట్లేదు. ఈవేళ వచ్చేసి వంటలు అయితే బీరకాయ కూర చేశారు. నెక్స్ట్ అయితే మామిడికాయ పప్పు.
మామిడికాయ పప్పు అనమాట. మామిడికాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి. పప్పు అయితే మమ్మల్ని చాలా టెంప్ట్ చేసింది. ఇందులో ఖచ్చితంగా వడియాలు ఉండాలన్నమాట. నెక్స్ట్ అయితే టమాటా పచ్చడి కలిపారనమాట. ఇది మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు కలిపిచ్చారనమాట టమాటా పచ్చడి, చాలా బాగుంది. పైన ఇలా పోపు వేశారు మా అమ్మగారు. నెక్స్ట్ అయితే ఇంకోండి పప్పులోకి ఇలా వడియాలు. నెక్స్ట్ అయితే మేము ఆవకాయలోకి మామిడి పండ్లు అవి తింటామన్నమాట, ఆవకాయ కలుపుకుని. దానికోసం అయితే మామిడి పళ్ళు అవి పెట్టాము. ఈ టెంకాయ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టారు, ఎందుకంటే పిల్లకి టెంకాయలు అంటే చాలా ఇష్టము, అందుకని మామిడి టెంకాయ అలా పెట్టారనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయాయి అనమాట. వన్ భోజనాలు అన్నీ చేసాక ఒక గంట అలా రెస్ట్ తీసుకున్నాము. ఎండ అయితే చాలా గట్టిగా ఉందండి, అసలు ఉడుకు తట్టుకోలేకపోతున్నాము, చాలా ఉడుకుగా ఉంది. ఏసీలు కూడా గమ్మున కూల్ అవ్వట్లేదు, అలా ఉంచవలసి వస్తుంది. ట్వెల్వ్ టు ఫోర్ వరకు అలా ఏసీలు రన్ అవుతూ ఉండవలసి వస్తుంది అనమాట. అంత టెంపరేచర్ ఎక్కువగా ఉంది, తట్టుకోలేకపోతున్నారు పిల్లలైతేను. మా పిల్ల అయితే గాల్పుకి అసలు తట్టుకోలేకపోతుంది. ఫేస్ కరెక్ట్గా లెవెన్ ఆ టైంకి మార్నింగ్ ప్రతిరోజు కూడా మార్నింగ్ లెవెన్ టెన్ థర్టీ ఆ టైంకి మొత్తం ఫేస్ ఇంకా మాడిపోయి ఇంకా సైలెంట్ అయిపోతుంది అనమాట, అలా చేసేది. అంత ఎండ ఎక్కువగా ఉంది బయట. నెక్స్ట్ అయితే ఇంకోటి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి ఏంటంటే ఇంకా జ్యూస్ మార్నింగ్ గ్రేప్స్ కడిగి పెట్టాను కదా, అవి అయితే చేస్తున్నాను. పాల ప్యాకెట్ తెప్పిస్తానని చెప్పాను కదా, ఇలా పాలు కొంచెం పోసి ఫస్ట్ జార్లో అందులో కొంచెం సరిపోయినంత పంచదార వేసి మిక్సీ తిప్పాను ఫస్ట్. ఈ గ్రేప్స్ మా అమ్మగారు మొన్న అనగా తీసుకున్నారని చెప్పాను కదా, కాబట్టి కొన్ని పోయాయి. నేను ఇంకా ఎంతో జ్యూస్ వచ్చేస్తుందేమో, బోల్డ్ జ్యూస్ వస్తుందేమో అనుకున్నాను, కానీ అస్సలు జ్యూస్ రాలేదు. నేను వేసిన పంచదార కూడా సరిపోలేదు, ఏదో అంచనాకు వేసాను మామూలుగాను, కానీ సరిపోలేదు. నెక్స్ట్ అయితే కొంచెం కొంచెం కూడా వాటర్ పోసేసి మళ్ళీ తిప్పాను అనమాట. అప్పుడు ఈ స్టేజ్లో వచ్చింది. ఇంకా ఇది తిరగాలి, అస్సలు తిరగట్లేదు, నాకైతే చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఈ త్రీ మినిట్స్ తిప్పాను, జార్ సరిగ్గా తిరగట్లేదు అనమాట. మా అమ్మగారు జ్యూసర్ ఉందని చెప్పలేదు, నాకు చెప్పడం మర్చిపోయారనమాట జ్యూసర్ ఉంది అని. తర్వాత చెప్పారు తిరగట్లేదు తిరగట్లేదని. నేను మిక్సీ మీద కోప్పడుతూ ఉంటే అప్పుడు చెప్పారనమాట.
తిరగట్లేదు. ఐస్ క్యూబ్స్ ఎందుకులే వేయడం, పైన వేద్దాం అనుకున్నాను అనమాట.
జ్యూసర్ ఉంది, జ్యూసర్ పెట్టవలసింది కదా. ఐస్ క్యూబ్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను పైన వేద్దామని. దీంతో అయితే చాలా తిప్పలు పడ్డాను. మళ్ళీ దీన్ని వడకట్టుకుని పోసుకుని తాగాలి కదా, అందుకని చెప్పి దీన్ని ఇలాగా ఒక గంట ఉంచేసి ఫైవ్ ఆ టైంకి తాగుదాము, ఫైవ్ థర్టీ ఆ టైంకి అలా తాగుదాము అనుకున్నాను అనమాట. కానీ ఇంకా నాకు చిరాకు వచ్చేసింది, అసలే ఫుల్ ఎండగా ఉందేమో, ఈ ఎండకి ఇంకా అక్కడ కూర్చోలేక అక్కడ అలా చేయలేక చాలా చిరాకు వచ్చేసింది. నెక్స్ట్ అయితే ఇంకా జ్యూసర్ ఇచ్చారు మా అమ్మగారు. జ్యూసర్ జ్యూసర్ ఏదో ముందే ఇచ్చి ఉంటే బాగుండేది. నాకు ఒక దగ్గరలో ఒక పదిహేను నిమిషాలు చిరాకు వచ్చేసింది అనమాట. ఈ జ్యూసర్తో చేయడం అనేది చాలా ఈజీ అనమాట. ఫస్ట్ నేనేమో నిండా పోసేసాను, అంటే ఎప్పుడు చేయలే కదా ఈ జ్యూసర్లో ఎప్పుడు చేయలేదు నేను. తర్వాత మళ్ళీ అన్నీ చూసుకుని ఒక్కొక్కటి చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఆ పిప్పు ఉంటుంది కదా, గింజలు ఇవన్నీ కూడా అవి వెంట అది ఎలా అంటే ఇంకా అదే మొత్తం క్లీన్ చేసేసి జ్యూస్ని పంపింది. చాలా బాగుంది. ఇదేదో ముందు ఇచ్చి ఉంటే సరిపోయేది. నెక్స్ట్ అయితే ఇంకోండి పిల్లలు అయితే ఇంకా జ్యూస్లన్నీ అయిపోయాక మామిడి పండు అయితే ఉన్నాయన్నమాట. బాగా ముగ్గిపోతున్నాయి బంగినపల్లి పళ్ళు.
ఇంకనుకని పిల్లలకి నీట్గా కట్ చేసి ఇచ్చేస్తే తింటారు కదా అని కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఫోర్క్ అది వేసేస్తే తింటారు. కానీ ఫోర్కుని వెతికాను, అస్సలు కనిపించలేదు ఫోర్క్ ఎక్కడ ఉందో కూడాను. ఇలా నీట్గా పీల్ చేసి పిల్లలకి మామిడి పండు అయితే కట్ చేసి ఇచ్చేసాను అనమాట. నా ఫేస్ చూడండి ఎంత డల్ అయిపోయిందో ఈ ఎండకి. వంటగదిలో ఉండి ఉండి చిరాకు వచ్చేసింది అనమాట. అప్పుడే జ్యూస్ చేసి వెళ్ళాను కదా, కరెక్ట్గా ఏసీ వేసుకుందాం అనేటప్పటికి పవర్ కట్టు. ఇంకా చూడండి నా తిప్పలు మామూలుగా లేదు. మామిడి పండు కోస్తూ కూడా నా ఫీలింగ్ అదే, ఈ ఈ సీజన్లో ఏంట్రా బాబు ఇవన్నీ అని. ఎంత ఎండలు అస్సలు తట్టుకోలేకపోతున్నాము, పిల్లలు కూడా తట్టుకోలేకపోతున్నారు, మేము తట్టుకోలేకపోతున్నాము. బయట అంత వేడిగా ఉందన్నమాట, హీట్ ఎక్కువైపోతుంది. ఇంకైతే పిల్లకి మామిడి పండు తినిపిస్తున్నాను. ఇది అస్సలు తిన్నని చెప్తుంది. అదేంటో మామిడి పండు అంటే ఫస్ట్ నేను తింటాను నేను తింటాను అనేది, నేను తినను నాకు వద్దని చెప్తుంది ఇది. అందుకనే వీడియో తీశానమాట. తర్వాత నేను పెట్టలేదని చెప్తుందని వీడియో తీశాను. ఎంత బతిమాలుతున్నానో చూడండి తింటుందేమో అని, అస్సలు తినట్లేదు ఎందుకో కానీ నోరు మూసేసుకుంటుంది. నాకు ఎందుకో అసలు మామిడి పండు అంటే దీనికి చాలా ఇష్టము, ఎందుకు తిన్నా తిన్నా అంటుందో నాకైతే అసలు అర్థం అవ్వలేదు. తర్వాత మా అమ్మగారు చెప్పారనమాట, ఇది ఆల్రెడీ లోపల జ్యూస్ తాగొచ్చింది, చెవో స్నాక్స్ తింది అందుకని తింది, అది తర్వాత పెట్టన్నారు. అందులోనే సరే మామిడి పండు కొంచెం ఏంటంటే స్వీట్నెస్ తక్కువగా ఉంది. ఒక మొక్క తింది లోపలే కట్ చేస్తున్నప్పుడు, దీనికి సరిగ్గా నచ్చలేనట్టుంది టేస్ట్. ఇంక అస్సలు తిన్నో నేను తిన్నాని చెప్పింది. ఏదో వీడియో తీస్తున్నాను కదా అని కూర్చుంది అనమాట. అయినా చెప్పలేదు స్వీట్నెస్ తక్కువగా ఉందని చెప్పలేదు, లేదా నేను లోపలే స్నాక్స్ తిన్నానని చెప్పలేదు. ఇంకా సైలెంట్ అయిపోయింది. అలాగా తిన్నో తిన్నా నోరు మూసేసుకుంది. చిన్న చిన్న ముక్కలు తింటాను చూడండి, అదేనా నేను బలవంత పెడుతున్నానని ఒక చిన్న ముక్క నోట్లో పెట్టుకుంది అంతే. That's the today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.